ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Social మీడియాలో వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తారని చెప్పేసి ఇలా ఊహాగానాలన్నీ రావడంతో మా వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తారేమో అని భయం వేసి ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారిని కలవడం జరిగిందండి. సో ఆయన మాతో మాట్లాడారు. సో మా వాలంటీర్ వ్యవస్థ మేము సపోర్ట్ చేస్తాము. సో మీ పైనుంచి అఫీషియల్గా ఇంకా ఏమీ రాలేదు కాబట్టి మేము కూడా పైన చెప్తాము మీ గురించి. సో కరోనాలో కూడా మీరు చాలా హెల్ప్ చేశారు కాబట్టి మేము మీ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి నిర్ణయం ఇంకా తీసుకోలేదు. సో పైనుంచి వచ్చిన వెంటనే మేము మీకు చెప్తాము. సో మీకు పైన కూడా మేము కూడా మాట్లాడతామని చెప్పడం జరిగిందండి ఎమ్మెల్యే జోగేశ్వరరావు.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.